ఏలూరు అందరు బాగున్నారా? ఎంతో ఆనందంగా ఉంది. ఒక ఏలూరు రాజులు ఫైనలీ తండేల్ సినిమా సక్సెస్ కి మీరు చేసిన సౌండ్ కి మీరు తీసుకొచ్చారు. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ, వాళ్ళు వచ్చిన వ్యూవర్స్ అందరికీ thank you all so much. ఎంతో కష్టంగా టూ ఇయర్స్ మనం ఈ సినిమా మీద జర్నీ చేసాము. అండ్ మీరు మీరు ఇచ్చే సపోర్టు, మీరు ఇచ్చే ప్రేమ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్. అండ్ లాస్ట్ లాస్ట్ చెప్పాలి, దద్దా చెప్పాను కదా, ఈ పాలి ఆట దున్న కొట్టేస్తామని. ఇంకా మన సినిమా రాజులమ్మ జాతరే. Thank you.
Akkineni Akkineni Nageswararao గారు ఈ థియేటర్ లో ఆరువారు సినిమా ఆడాం. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారిది హలో బ్రదర్ సినిమా ఆడాం. ఇప్పుడు ఆయన మనవడు నాగ చైతన్య గారు తండ్రి సినిమా ఆడుతున్నారు. రేపు పొద్దున ఆయన కొడుకు సినిమా కూడా ఆడతాం. అద్భుతమైనటువంటి ఒక వంశం నుంచి వచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు వంశం నుంచి వచ్చినటువంటి ముద్దనుడు నాగ చైతన్య గారు. ఇది మామూలు హిట్ కాదండి, ఇంకా ఎన్నో పెద్ద హిట్లు కొట్టబోతున్నాడు నాగ చైతన్య, నో డౌట్. ఒక కమిటెడ్ గా నిన్న ఆయన బ్యాక్ కాస్త ఇంటర్వ్యూ చూశాను, చాలా బాగుంది, చాలా చక్కగా డౌట్ చెప్పి మాట్లాడారు, చాలా నచ్చింది నాకు. నిజంగా చెప్పాలంటే నేను పెద్ద హీరో కొడుకుని లేకపోతే పెద్ద ఆయన కొడుకుని అని లేకుండా జీవితం అంటే ఏంటి, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి అన్ని తెలుసుకుని మాట్లాడుతున్న ఆయన మాటల నుంచి ఆ హృదయం వచ్చిన మాటలు తప్ప ఫిల్టర్ లేని మాటలు. నిజంగా చెప్పాలంటే అలా ఎప్పుడైతే మనిషి ఉంటాడో ఖచ్చితంగా ఆ జీవితంలో పైకెళ్తాడు. ఆ తాతగారిలాగా నాన్నగారిలాగా మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకుంటాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి నేను మామూలు ఇండస్ట్రీలో కూడా వింటూ ఉంటాను జనరల్ గాను అక్కినేని మన నాగ చైతన్య గారు చాలా మంచి హృదయం గల వ్యక్తి, ఒకళ్ళు సాయం చేసే వ్యక్తిని కూడా నేను విన్నాను. సామాన్య హీరోలకు అలాంటి టాక్ రావడం చాలా గొప్ప విషయం. గట్టిగా చప్పట్లు కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాను. I wish all the best. Director గారు, ఏయ్, రా. అల్లు అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు చేతిలో పట్టాడు నాగ చైతన్య, బన్నీ వాసు నలిపేసాడు పట్టుకుని. ఖచ్చితంగా చెప్తున్నాను, వీళ్ళిద్దరు కష్టం ప్రతి ఫ్రేమ్ లో కనిపిస్తోంది. అల్లు అరవింద్ గారు మంచి స్నేహితులు, ఆయన ఆయన అడుగుజాడల్లో బన్నీ వాసు గారు నడుస్తూ అద్భుతమైన సినిమాలు. వీళ్ళకి ఏంటంటే మంచి బుర్ర, చక్కగా ఒక కథ ఎలా చూపించాలో రాసి పట్టి సాన పట్టి సాన పట్టి చూపిస్తా ఉంది. వీళ్ళకి ఎంత సక్సెస్ వస్తున్నాయి. I wish ఆశిస్తున్నాను. అవి మళ్ళీ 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 నీకు విషయం కావాలనుకుంటున్నాను. Thank you. Akkineni fans హ్యాపీయా? రెడీగా ఉండండి, వంద కోట్ల పోస్టర్ కోసం. కొంచెం బాగా బాబు. చందు మొండేటి గారు ప్లీజ్. చందు మొండేటి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్లు చాలా మంది ఉంటారు, కానీ మంచి డైరెక్టర్ కొంతమంది ఉంటారు. అటువంటి మంచి డైరెక్టర్ చందు మొండేటి ఒకరు ఖచ్చితంగా చెప్తున్నాను. ప్రేమన్ కానీ, కార్తీకే కానీ, ఇవాళ వచ్చిన తండేలు కానీ.